అందరికీ శుభోదయం. నా పేరు సహస్ర. నేను రెండో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను తెలుగు నెలల పేర్లు చెప్పబోతున్నాను. చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, ఆశ్వయుజము, కార్తీకము, మార్గశిరము, పుష్యము, మాఘము, పాల్గుణము. ఇవి తెలుగు నెలల పేర్లు. తెలుగు నెలలో ఉండే పండగల గురించి చెప్పబోతున్నాను. చైత్రము మాసములోన ఉగాది పండగ జరుపుకుంటాము. శ్రావణ మాసములోన రాఖీ పండగ జరుపుకుంటాము. భాద్రపదము మాసములోన వినాయక చవితి జరుపుకుంటాము. ఆశ్వయుజము మాసములోన దసరా మరియు బతుకమ్మ పండగ జరుపుకుంటాము. కార్తీకము మాసములోన దీపావళి పండగ జరుపుకుంటాము. ధన్యవాదాలు.